హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowsri Collections. ఇలా మీరు కస్టమైజ్ ఏదైనా చేయించుకోవాలనుకుంటే మన దగ్గర ఇలాంటి మంచి ప్యూర్ క్వాలిటీ క్లాత్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి మీకు సింగిల్ మీటర్ కూడా షిప్పింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇవి ఆన్లైన్లో ట్రెండింగ్గా ఉన్నాయి కదండి. మీకు ప్రతిదీ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, మీకు ఏ మాత్రం డౌట్ ఉండదండి. క్వాలిటీ విషయంలో మాత్రం చాలా బాగుంటాయి, స్మూత్ క్వాలిటీ అండి. ఇదిగోండి, వీటిలో ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా మేమైతే మీకు షిప్పింగ్ అయితే పంపిస్తాము. మీకు కస్టమైజేషన్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉందండి, కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి మీరు ఎలా కావాలి అన్నా అలా ఇన్స్టాలో మీకు ఏదన్నా నచ్చినా, మీకు ఏది కావాలంటే అది మేము కస్టమైజేషన్ కూడా చేయిస్తాము. మీకు క్లాత్ కావాలి అన్నా కూడా మేము పంపిస్తామండి. మీరు ఏదైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇవైతే 2 బేల్స్ అయిపోయినాయండి, మళ్ళీ తెప్పించాము, అది కూడా కొంచెమే ఉంది. ఇవి మాత్రం కావాలనుకునే వాళ్ళు ముందే బుక్ చేసుకోండి, ప్రీ బుకింగ్ అయితే ఉంది. మీరు వీటిలో ఏదైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు సింగిల్ మీటర్ కూడా పంపిస్తాము. మీకు ఇవి ఆన్లైన్లో చూసుకోండి, పెద్ద పెద్ద షాప్స్లో చాలా ఎక్కువ ప్రైజెస్ అమ్ముతున్నారు. మన దగ్గర ప్యూర్ క్వాలిటీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఏది తీసుకోవాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ అయితే చేయండి. ఇది మాత్రం 2 బెయిల్స్ అయిపోయాయండి, థర్డ్ బెయిల్ కూడా అయిపోయింది, ఇది కూడా బుక్ అయిపోయిందండి. మా దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తున్నాము. ఇవి లెహంగాస్కి బ్లౌజెస్కి తీసుకుంటున్నారండి చాలా వరకు. లెహంగాస్ అయితే చాలా బాగా కుట్టించారు ఇవి. ఈ క్లాత్ అయితే ఎక్కువ బ్లౌజెస్కి తీసుకున్నారండి. మీకు ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి మీకు ఎలా కస్టమైజేషన్ కావాలన్నా మేము చేసిస్తాము. మీకు క్లాత్ కావాలి అన్నా మేము పంపిస్తాము. ఇవి ప్యూర్ ఆర్గంజా అండి, చాలా బాగుంది అసలు, ప్యూర్ క్వాలిటీ ఉంటాయి మన దగ్గర. వీటిలో స్టిఫ్ క్లాత్ చాలా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయండి, అవి అయితే కాదు, మీకు అన్నీ ఫస్ట్ క్వాలిటీలోనే ఉంటాయి. మీకు లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మన దగ్గర మీకు రియల్ పిక్ ఏది కావాలి అన్నా కూడా షేర్ చేస్తామండి. ఇవన్నీ వీడియోస్ క్యాప్చర్ అయినంత వరకు తీసానండి. ఇదిగోండి, మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మొత్తం స్మాల్ డిజైన్స్ కూడా మీకు కంప్లీట్గా వర్క్ అయితే ఉంది. చాలా వరకు ఇవి లెహంగాస్కి బ్లౌజెస్కి అయితే తీసుకున్నారండి. ఇది కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. లాంగ్ ఫ్రాక్స్ చాలామంది స్టిచ్ చేయించుకుంటున్నారు ఈ క్లాత్. ప్యూర్ ఆర్గంజా అండి. మీరు ఎలా డిజైనర్ చేయించుకోవాలనుకున్నా మీరు ఫొటోస్ షేర్ చేసినా మేమైతే డిజైన్ చేసిస్తాము. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మన దగ్గర.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పట్టు శారీస్ కలెక్షన్ ఉంది, maggam work collection ఉంది, చాలా బాగున్నాయండి. ఈ శారీ చూడండి, మీరు ఒక్కసారి షోరూంలో వీటి ప్రైజెస్ చూసుకోండి. మన దగ్గర ప్రైజెస్ చూడండి. తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఇది మొత్తం మీకు థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. మొత్తం ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీకు వీటికి చుట్టూ మేము కావాలి అంటే మీకు ఇలా కంప్యూటర్ వర్క్తో మీకు మొత్తం ఇలా కట్ వర్క్ అయితే చేసిస్తామండి. లేదంటే మీకు మీరు లేస్ ఏదైనా అటాచ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కాకపోతే అందరూ ఇలా చుట్టూ maggam work, computer work అయితే చేపిస్తున్నారండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు శారీ మొత్తం చేసినా మేము జస్ట్ 1000 రూపీస్ అయితే తీసుకుంటామండి. శారీ మొత్తం కట్ వర్క్ అయితే చేసిస్తాము. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా చేసిస్తామండి. ఇది కస్టమైజేషన్ చేసాము, వేరే మేడం ఆర్డర్ ఇచ్చి వెళ్ళారు. ఇలాంటివి మీకు ఎలాంటి క్లాత్కి మీకు కస్టమైజేషన్ మీ దగ్గర ఉన్న క్లాత్కి అయినా సరే మీరు పంపిస్తే ఇలా కట్ వర్క్ అయితే చేసిస్తామండి. బ్లౌజెస్ కలెక్షన్ చూపిస్తాను చూడండి అండి. ఈరోజు మా దగ్గర ఇప్పుడు ఆర్డర్ వచ్చినాయి మీకు కొన్ని ఉన్నాయి చూపిస్తున్నాను. ఇవి ఇలాంటివి మీకు ఏదైనా కావాలి, కస్టమైజేషన్ కావాలి అన్నా మీరు పంపిస్తే మాత్రం మేము చేసి అయితే పంపిస్తామండి. మీకు 10 డేస్ పడుతుందండి మగ్గం వర్క్ చేసి. మీకు బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసిస్తామండి. మీరు మెజర్మెంట్స్ పెట్టినా, మీరు బ్లౌజ్ పంపించినా, లేదండి వర్క్ వరకు చేసి పంపించండి అన్నా కూడా వర్క్ అయితే చేసి పంపిస్తాము. మీకు ఎలాంటి వర్క్ కావాలి అన్నా మేము చేసిస్తామండి. మీరే చేసి ఇవ్వండి అని శారీస్ పంపించినా, మీకు ఈ ప్రైజెస్లో కావాలి అని చెప్పినా కూడా మేము చేసిస్తాము. ఆర్డర్ వచ్చినాయి కొన్ని శారీస్, కొన్ని బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు ప్యూర్ చందేరి పట్టు శారీస్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టగానే మీకు వీడియో అయితే రీచ్ అవుతుందండి. మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేసి వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వర్క్స్ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి అండి. మీరు ఏదైనా ఇన్స్టాలో మీకు ఏది నచ్చినా సరే, మీరు ఏది కావాలన్నా మేమైతే చేసిస్తాము. మీకు క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అయితే ఉండదండి. మీకు మంచి బీడ్స్తో ఫస్ట్ క్వాలిటీ మగ్గం వర్క్ అయితే వాడతామండి. మీకు మెటీరియల్ మొత్తం చీప్ క్వాలిటీ అయితే అస్సలు యూజ్ చేయము. మీకు తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటే మాత్రం అప్రోచ్ అవ్వచ్చండి, తక్కువలో కూడా చేసిస్తాము. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి. చీప్ క్వాలిటీ వేసి కాస్ట్ ఎక్కువ చెప్పడం అయితే అస్సలు ఉండదు. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఏదైనా మీ శారీస్ పంపించి మాకు ఇలాంటి కాంబినేషన్లో కావాలి అన్నా కూడా చేసిస్తామండి. మా దగ్గర ఉన్న డిజైన్స్ మాత్రం కొన్ని చూపిస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి మేడం.
ఇలాంటివి మంచి మంచి కలెక్షను, యూనిక్ డిజైన్స్ అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు కలెక్షన్ నేను చూపిస్తాను. మీరు కలెక్షన్ చూడాలి అనుకున్నా మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అంటే మీకు ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎలాంటి న్యూ కలెక్షన్ అయితే వస్తుంది మీకు అర్థమవుతుంది. ఇది శారీస్లో పికాక్ వచ్చిందండి. మేడం ఇలా కావాలి అన్నారు, అందుకని మేము ఇలా డిజైన్ చేసామండి. ఇది మొత్తం మగ్గం వర్కే అండి, మొత్తం మేము స్టిచ్ చేయించాము. బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి అలా చేసివ్వండి అన్నారు. బ్యాక్ సైడ్ ఇలా సింపుల్గా కావాలి అన్నారండి, అందుకని ఇలా సింపుల్గా అయితే డిజైన్ చేసాము. హెవీగా కావాలి అన్నా హెవీగా కూడా స్టిచ్ చేసి ఇస్తామండి. మీకు సింపుల్గా కావాలి, మాకు చాలా తక్కువ కాస్ట్లో కావాలి అన్నా మేము చేసి ఇవ్వగలుగుతాము. ఇది చూసారు కదండి, ఈ మేడం ఇలా అడిగారు, వేరే క్లాత్ వేసి దానికి హ్యాంగింగ్స్ కావాలి అన్నారండి. ఇంకా మొత్తం అవ్వలేదు, ఫినిష్ అవ్వలేదు వర్క్. ఇది మొత్తం అయిపోయింది. ఒకసారి మీకు వీడియో తీస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను. ఇలా నెక్ కావాలి ఈ ప్యాటర్న్లో అని చెప్పారు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో వర్క్. చాలా ట్రెండీ కలెక్షన్ అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు వర్క్స్ మారుతూనే ఉంటాయండి. మీకు నచ్చిన వర్క్ని కూడా హ్యాపీగా మన దగ్గర చేయించుకోవచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి అండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you so much అండి.